నమస్తే, నేను మీ Shiva. Welcome to political engine. ప్రజా సమస్యలు వచ్చినప్పుడు విపక్ష నాయకుడు ఎంత వేగంగా స్పందించాలో దానికి భిన్నంగా జగన్ గారు స్పందిస్తున్నారు. కనీసం ఇంట్లో నుంచి బయటికి రావడానికి కూడా ఆయన మనసు ఒప్పడం లేదు. ఎందుకు రావడం లేదో, ప్రజల్లో ఎందుకు తిరగడం లేదో, కనీసం అధికార పక్షం చేస్తున్న పాలనకు సంబంధించి కానీ లేకపోతే తీసుకుంటున్న నిర్ణయాలకు సంబంధించి కానీ ఆయన కనీసం ప్రశ్నించలేని దౌర్భాగ్యమైన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎందుకు దౌర్భాగ్యమైన పరిస్థితి ఉందని నేను చెప్తున్నానంటే, రాష్ట్రానికి ఖచ్చితంగా విపక్ష పార్టీ అనేది ఒక ఒక మైల్ స్టోన్ లాంటిది. ఎందుకంటే ప్రజలు ప్రజలకు సంబంధించిన బాధలను ఫోకస్ చేయడానికి కానీ, వాళ్ళ బాధలను ఎలుగెత్తడానికి కానీ, పాలక పక్షం దృష్టికి తీసుకువెళ్ళడానికి కానీ విపక్ష పార్టీకి చాలా అవకాశం ఉంటుంది. సో విపక్ష పార్టీ తరహాలో వైసీపీ పూర్తిగా పూర్తిగా విఫలమవుతుంది. వైసీపీ అనే దానికంటే జగన్ పూర్తిగా విఫలమవుతున్నాడు. ఇంట్లో నుంచి కాళ్ళు బయట పెట్టడానికి కూడా జగన్కి మనసు ఒప్పని పరిస్థితి ఉంది. ఓ పక్కన సీఎం గారు రోజు సమీక్షలు చేస్తున్నారు, తన పని తాను చేసుకు వెళ్తున్నారు. సచివాలయానికి రోజుకు వెళ్ళి సమీక్షలు చేస్తున్నారు, వివిధ విభాగాల అధికారులతో కలుస్తున్నారు. అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా షూటింగ్, ఒక పక్క షూటింగ్ జరుపుకుంటూనే తన వ్యక్తి తన వృత్తి తాను చేసుకుంటూనే మరో పక్క సాయంత్రం వేళలో ఖచ్చితంగా షూటింగ్ అయిపోగానే వెంటనే రివ్యూలకు హాజరవుతున్నారు. ఇద్దరూ బాగానే చేసుకుంటున్నారు, వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ జగన్ పని జగన్ పని చేసుకోవడంలో అయితే జగన్ విఫలమవుతున్నాడు. ఎక్కడో యలహంకలో జగ బెంగళూరులోని యలహంక ప్యాలెస్లో కూర్చొని రాజకీయం చేస్తున్నాడో, లేకపోతే పబ్జీ ఆడుకుంటున్నాడో, లేకపోతే ఏం చేస్తున్నాడో కూడా తెలియని పరిస్థితి. నా నా నేను ఎందుకు ఒక జర్నలిస్ట్గా ఇంత ఆవేదన చెందుతున్నానంటే, ప్రజలకు సంబంధించిన విషయాల్లో కనీసం పోరాడడం లేదు. ఎందుకు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి? కనీసం ప్రజలకు సంబంధించిన విషయాలు కూడా పట్టించుకొని ఈ విపక్ష పార్టీ నాయకుడు ఎందుకు అనే ఆవేదనలో మాత్రమే మాట్లాడుతున్నాను. నాకు వ్యక్తిగతంగా జగన్ మీద ఎలాంటి ఎలాంటి అభిప్రాయం లేదు. అలాగే ఈ ఇతర నాయకుల మీద కూడా అలాంటి అభిప్రాయం. ఎందుకంటే రాజకీయాలంటేనే ఎలా ఉంటాయో దగ్గర నుంచి చూసిన వాళ్ళం కాబట్టి జర్నలిస్టులుగా ఇవన్నీ తెలుసు. సో జగన్ యొక్క తీరు అయితే చాలా ఒక రకంగా జుగుప్సాకరంగా ఉంది. ఎందుకు జుగుప్సాకరంగా ఉందంటే, ఒక పక్క విద్యుత్ ఛార్జీలు చాలా భారీగా పెంచేస్తుంది. దీనికి కారణం ఎవరు ఏంటి అనేది మనం అది వేరే సబ్జెక్ట్, కానీ దీనిని వెంటనే అపోజ్ చేయాల్సిన బాధ్యత అయితే జగన్ మీద ఉంది. ఒకవేళ అధికార పక్షం మళ్ళీ నీ హయాంలోనే నీ హయాంలో జరిగిన భాగోతంతోనే ఇదంతా జరిగింది, ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచాలి అని ఎదురుదాడికి దిగవచ్చు, కానీ జగన్ దాన్ని సమర్థంగా తిప్పికొట్టవచ్చు, లేకపోతే ప్రజాక్షేత్రంలో దిగి ప్రజలు ప్రజల గురించి కానీ ప్రజల బాధల గురించి కానీ పోరాడవచ్చు. సో ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు అనేవి చాలా భారీగా పెరగబోతున్న తరుణంలో ఎప్పటికి కూడా జగన్లో ఏమాత్రం చలనం లేని పరిస్థితి ఉంది. మరోవైపు ధాన్యం సేకరణ విషయంలో కొన్ని కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఆ విషయంలో కూడా కనీసం ప్రభుత్వానికి ఏం జరుగుతుంది క్షేత్రస్థాయిలో అనేది అయితే రిప్రజెంట్ చేయడంలో జగన్ పూర్తిగా విఫలమవుతున్నాడు. ప్రస్తుతం వైసీపీ పార్టీ పరిస్థితి చాలా నిస్తేజంగా ఉంది. కార్యకర్తలు కాదు, కింద దిగువ స్థాయి పరిస్థితి కూడా చాలా నిస్తేజంగా ఉంది. గతంలో జగన్ పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు ఉన్న పరిస్థితి కానీ చాలా దారుణమైన పరిస్థితి ఇప్పుడు కనిపిస్తోంది. ఇప్పుడు జగన్ ఏమైనా నోరెత్తితే రోజుకో అంశం బయటపడినట్లుగా వరుసగా లడ్డు అంశం కానీ, జత్వానీ అంశం కానీ, లేకపోతే అదానీ అంశం కానీ, ఇలా రోజుకోటి బయటపడుతున్నట్లు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో వైసీపీ శ్రేణులు అయోమయంలో ఉంటే గొంతెత్తే, లేకపోతే సోషల్ మీడియాలో ఇష్టానుసారం బూతులు తిట్టే, లేకపోతే విచ్చలవిడిగా ఎదుటి వాళ్ళ మీద మీద పడిపోయే వైసీపీ సోషల్ మీడియాని పూర్తిగా నియంత్రించడంలో ప్రభుత్వం వందకి వంద శాతం సక్సెస్ అయింది. సో ప్రభు ఇటువైపు సోషల్ మీడియా గొంతు లేదు, మరోవైపు జగన్ గొంతు లేదు, ఇంకోవైపు ఇంటి సమస్యలు, చెల్లి సమస్య కానీ, తల్లి సమస్య కానీ, ఈ సమస్య. సో పూర్తిగా సతమతం అయిపోతున్న జగన్ ఎక్కడ దేన్ని చక్కబెట్టుకోవాలో తెలియని పరిస్థితిలో, ఇంట్లో ఉన్నాడా లేకపోతే ఎక్కడ ఉన్నాడో తెలియని పరిస్థితిలో పార్టీ అయితే పూర్తిగా నిస్తేజంగా నిర్వేదంగా మారిపోతుంది. కార్యకర్తలు కూడా ఏం చేయాలో తెలియని పరిస్థితిలో, అసలు నాయకుడే బయటికి రాని పరిస్థితుల్లో కార్యకర్తలకు దిశానిర్దేశం చేసేవాళ్ళు ఎవరు? సో ఇవన్నీ కూడా నేను చెప్పేది ఏంటంటే జగన్ యొక్క ఆలోచన తీరు. ఆయన రాజకీయ నాయకుడు, రాజకీయాలు చేయాలి. ఇప్పుడు ఆయన ఏమి ఇండస్ట్రియలిస్ట్ కాదు రోజు వెళ్ళి ఇండస్ట్రీలో కూర్చుకోవడానికి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి లాగా సినిమా యాక్టర్ కాదు ఖచ్చితంగా సెట్స్లోకి వెళ్తేనే అక్కడ షూట్ చేసుకొని ఉండడానికి. సో ఫంక్తు రాజకీయ నాయకుడు కాబట్టి ఖచ్చితంగా రాజకీయం చేయాలి. అందులో వైసీపీ పార్టీ బలమైన పార్టీని బతికించుకోవాలి. దాని ద్వారా బోలెడు మంది నమ్ముకున్న కార్యకర్తలను మళ్ళీ గాడిలో పెట్టుకోవాలి. ఇవేమీ చేయకుండా చాలా సైలెంట్గా ఉండిపోవడం అనేది ఆ పార్టీకి నష్టం అని అయితే నా భావన. ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళకి కూడా నష్టం. మరోవైపు రెండు వేల ఇరవై ఏడులో జమిలీ ఎలక్షన్స్ వస్తాయి ఖచ్చితంగానైతే సంకేతాలు అందుతున్న తరుణంలో జగన్ ఎప్పటికి కూడా పుంజుకోలేదు. నాకు తెలిసి అయితే లాస్ట్లో ఏమైనా బయటకు వచ్చి ఒక సంవత్సరం ముందు బయటకు వచ్చి మళ్ళీ పాదయాత్ర చేసి మళ్ళీ నేను నా నాకు ప్రజలే దేవుళ్ళు అని చెప్తాడేమో కానీ ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజా సమస్యలను వెలుగెత్తడంలో జగన్ పూర్తిగా విఫలమయ్యాడనైతే నా పర్సనల్ భావన. మీ యొక్క మీ యొక్క సూచన కానీ మీ యొక్క అభిప్రాయం కానీ ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మనం ప్రతి కామెంట్ కూడా ఖచ్చితంగా ఒక చర్చకు దారితీస్తుంది. అది ఛానల్ గ్రోతింగ్ కూడా చాలా ఉపయోగపడుతుంది. నా నన్ను ప్రోత్సహించాలనుకున్న వాళ్ళు కూడా ఒక లైక్ ద్వారా కానీ ఒక కామెంట్ ద్వారా కానీ మీ మీ అభిప్రాయం తెలియజేయండి. Thank you thank you very much.